దేవుడికి పిల్లలు పుడతారా అని అంటాను నేను. మీరేమంటారు దానికి? యేసుక్రీస్తు తండ్రి ఎవరు? యెహోవా. యెహోవాకు కుమారుడు, జనతాయికి కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు. ఇప్పుడు దేవుడు అనేటువంటి ఫిలాసఫీకి వచ్చేటప్పటికి దేవునికి కుమారులు ఉంటారా అనే క్వశ్చన్ వస్తుంది. దేవుడు కుమారులు ఉన్నారంటే దేవుడు ఎవరిని పెళ్లి చేసుకున్నారన్న క్వశ్చన్ కూడా వస్తుంది. అప్పుడు దానికి నువ్వేం జవాబు చెప్తావు? సృష్టించబడిన వాడు దేవుడు అవుతాడా అన్న క్వశ్చన్ వస్తుంది. పుట్టినవాడు దేవుడు అవుతాడా అన్న క్వశ్చన్ వస్తుంది. దానికి నువ్వేం చెప్తావు? 2, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే దేవుడు కాదని నీ యొక్క అభిప్రాయం కదా. అదే విషయానికి వస్తే దేవుడి ఫిలాసఫీని తీసుకుంటే పుట్టినవాడు దేవుడు అవ్వడు, సృష్టించబడిన వాడు దేవుడు అవ్వడు, తండ్రి అనేటువంటి వ్యక్తి కూడా దేవుడు అవ్వడు, ఆయన అధికారం ఇస్తేనే నేను చేస్తున్నాను అనేటువంటి వ్యక్తి కూడా దేవుడు అవడు, ఆయన లేపితేనే లేస్తాను అనే వ్యక్తి కూడా దేవుడు అవడు. నా తండ్రి లేపుతాడు, నా తండ్రి లేపితేనే లెగుస్తాను అని చెప్తున్నాడు ఆయన క్లియర్గా. మూడో రోజు లెగుస్తాను, నా తండ్రి లేపుతాడు అంటున్నాడు ఆయన. అంటే ఒకడి అధికారం ఇస్తే కానీ చేయలేనటువంటి వ్యక్తి స్థితిలో ఆయన ఉన్నాడు. ఒకడు లేపితే కానీ లేవలేని స్థితిలో ఆయన ఉన్నాడు. ప్రతి విషయంలోనూ the great తండ్రి అయిన దేవుడే అని చెప్పాడు ఆయన.